Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ఆర్థిక శాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు 2022-23 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ జీతభత్యాలు ఎంత ఖర్చు అవుతుంది, టోటల్ దేశ బడ్జెట్లో వీళ్ళకి అవుతున్న ఖర్చు ఎంత, అందులో component wise details, department wise details, ఆ డిపార్ట్మెంట్ వైజ్ డీటెయిల్స్లో కూడా ఎన్ని శాంక్షన్డ్ పోస్టులు ఉన్నాయి, ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళకి జీతాల మీద ఎంత ఖర్చు అవుతుంది, డిఏ మీద ఎంత ఖర్చు అవుతుంది, హెచ్ఆర్ఏ మీద ఎంత ఖర్చు అవుతుంది లాంటి డీటెయిల్స్ అన్నీ ఒక 56 పేజీల నోట్ని ఇటీవలే రిలీజ్ చేసింది. మామూలుగా 22-23 అంటే పాతది కదా, లేటెస్ట్ ఏమన్నా వచ్చి ఉంటుందేమో అనుకున్నాను నేను. యాక్చువల్గా ఇదే లేటెస్ట్. ఎవరన్నా దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది చూసుకోవాలా మా డిపార్ట్మెంట్లు అంటే మీరు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వెబ్సైట్లోకి వెళ్ళి 56 పేజీల రిపోర్ట్ ఒకటి ఆర్థిక శాఖ రిలీజ్ చేసింది, చూడొచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు కొన్ని ఉన్నాయి. ఏంటి అని అంటే bonus, honorarium, leave encashment, transport allowance, travelling allowance లాంటివి కాకుండా కేవలము జీతభత్యాల కోసం డిఏ, హెచ్ఆర్ఏ, బేసిక్ లాంటి మొత్తం టోటల్ కలుపుకుని 22-23 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, డిఫెన్స్ సివిల్ వాళ్ళు, వివిధ దేశాలలో ఉన్న రాయబార్య కార్యాలయాలు, అందులో పనిచేసే ఉద్యోగులు వాళ్ళ జీతభత్యాలు, యూనియన్ టెరిటరీస్లో ఉన్న ఉద్యోగులు, మొత్తం అన్నీ కలిపి 2,75,000 కోట్లు దాదాపు ఖర్చు అవుతుంది. ఇది 7.41% కేంద్ర రెవెన్యూ ఎక్స్పెండిచర్లో వీటి శాతం. మీకు ఒక డౌట్ రావచ్చు, మొన్న ఎప్పుడో పెట్టిన వీడియోలో 3% కూడా మించలేదంటున్నాడు, ఇప్పుడు 7% వచ్చింది, ఇది అబద్ధం కదా అని. జనరల్గా మనము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క లెక్కలు వేసేటప్పుడు డిఫెన్స్ సివిల్ వాళ్ళది డిఫెన్స్ కింద క్యాలిక్యులేట్ చేసి పక్కకు తీస్తాం. ఎందుకనంటే డిఫెన్స్ కార్యాలయాలు అవన్నీ రక్షణ శాఖ కిందకి సపరేట్గా చూపిస్తారు కదా అని. ఇందులో వీళ్ళు రక్షణ శాఖ ఉద్యోగులది సపరేట్ చూపించినా అందు కూడా కలిపి చూపించారు. అలాగే యూనియన్ టెరిటరీస్ ప్లస్ రాయబార్య కార్యాలయాలకి అయిన ఖర్చులు అవి కూడా ఇందులోనే కలిపారు. కాబట్టి అవి తీసేస్తే కరెక్ట్గానే 3% కంటే కేవలం ఓన్లీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులనే లెక్కలోకి తీసుకుంటే అదే లెక్కలు వస్తాయి. 2,75,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే శాంక్షన్డ్ స్ట్రెంగ్త్ మొత్తం ఉద్యోగులకి మంజూరైన పోస్టులు ఎన్ని ఉన్నాయి అని అంటే 40,40,000 పోస్టులు శాంక్షన్ అయినాయి. అయితే పని చేస్తున్నది ప్రస్తుతం 1/3/2023 నాటికి 30,62,000 మంది పనిచేస్తున్నారు. దాదాపు 24%, 9,70,000 పోస్టులు దాదాపు కేంద్ర ప్రభుత్వంలో వివిధ శాఖలలో వేకెన్సీగా ఉన్నాయి. ఇప్పుడు 8వ వేతన సంఘం సిఫార్సులకి వీళ్ళు ఎన్సిసిపిఏ కానీ లేకపోతే జేసీఎం నేషనల్ కౌన్సిల్ వాళ్ళు కానీ వాళ్ళు అడిగేది ఏంటంటే వేకెన్సీలను కూడా ఫిలప్ చేయాలి కదా, వేకెన్సీలు ఉన్నప్పుడు ఆ పని ఎవరు చేస్తారు? ఉన్న ఉద్యోగులే కంప్లీట్ చేస్తున్నట్టు కదా. శాంక్షన్ అయిన పోస్ట్ అంటే పని మీద ఆధారపడే కదా మీరు చేస్తుండేది అన్న అంశం ఒకటి డిమాండ్ ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం దీని మీద ఏమంటుందో కూడా మనం డిస్కస్ చేద్దాం. అలాగే ఈ ఎక్స్పెండిచర్లో 2,75,000 కోట్ల రూపాయల ఎక్స్పెండిచర్లో రైల్వే శాఖకి 36.39% ఎక్స్పెండిచర్ అవుతుంది, హైయెస్ట్ వాళ్లే. తర్వాత హోమ్ అఫైర్స్లో ఏవేవి పోస్టులు ఉన్నాయంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు, సిఆర్పిఎఫ్ వాళ్ళు, సిఐఎఫ్ వాళ్ళు, ఐటీబీపీ వాళ్ళు, అస్సాం రైఫిల్స్, శాస్త్ర సీమాబల్లు, సహస్ర సీమాబల్లు, ఎన్ఎస్జి వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ హోమ్ అఫైర్స్ కింద సెంట్రల్ సివిల్ పోలీస్ ఫోర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి హోమ్ అఫైర్స్ కిందకు వస్తారు. వాళ్ళు టోటల్ రెవెన్యూలో 27.88 ఎక్స్పెండిచర్లు 27.88% ఈ 2,75,000 కోట్లలో వీళ్ళకి ఖర్చు అవుతుంది. తర్వాత పోస్టల్ శాఖకి 5.46%, తర్వాత డిఫెన్స్ సివిల్ వాళ్ళకి 12.15% ఖర్చు అవుతుంది. ఇవి టోటల్ ఎక్స్పెండిచర్లో విభాగాలకి ఎంతెంత. యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి 13.67% ఖర్చు అవుతుంది. రాయబార కార్యాలయాలకి 18.84% ఖర్చు అవుతుంది. టోటల్ ఎక్స్పెండిచర్లో 2,75,000 కోట్ల రూపాయల్లో యూనియన్ టెరిటరీస్ యొక్క ఖర్చు చూసుకుంటే హెచ్ఆర్ఏ, డిఏ అవన్నీ కలిపి 21%. టోటల్ ఇవన్నీ టోటల్ లెక్కేసి చూసుకుంటే టోటల్ ఎక్స్పెండిచర్లో వాళ్ళది ఒక 12.95, 13% అనుకోండి అవుతుంది. తర్వాత మొత్తం మ్యాన్ పవర్ 30,62,000 మంది ఉన్నారు అని చెప్పుకున్నాం కదా కేంద్ర ప్రభుత్వంలో. వీళ్ళల్లో 5 డిపార్ట్మెంట్లలో 92% ఉంటే మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కలిపి 8%మే ఉన్నాయి.
ఇందులో రైల్వే హైయెస్ట్ ఉన్నారు, డిఫెన్స్ సివిల్ సెకండ్ హైయెస్ట్ ఉన్నారు, హోమ్ అఫైర్స్ నెక్స్ట్ ఉన్నారు, తర్వాత పోస్టు అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్. ఈ 5 డిపార్ట్మెంట్లలో ఎక్కువ 92% మంది, 30,62,000 మందిలో దాదాపు 92% ఈ 5 డిపార్ట్మెంట్లలో ఉన్నారు. రైల్వేలో 39% ఆ 30 లక్షల మంది ఉద్యోగుల్లో ఉన్నారు. హోమ్ అఫైర్స్లో 32.7287% ఉన్నారు. పోస్టల్ డిపార్ట్మెంట్లో 5.91%. మీరు లెక్కలేసుకోవాలి అనుకుంటే 30.62 ఇంటూ పోస్టల్ ఎంతమంది ఉద్యోగులు అనుకుంటే 5.91 వేసుకుంటే వస్తుంది. రెవెన్యూలో 3.55%, అదర్స్ 7.59% ఉన్నారు. అలాగే మీరు సెంట్రల్ సివిల్ పోలీస్ ఫోర్సెస్లో, సెంట్రల్ గవర్నమెంట్ పోలీస్ ఫోర్సులలో 10 లక్షల 37 పోస్టులు, 37,000 పోస్టులు శాంక్షన్ అయ్యి ఉంటే 9.33 ల్యాక్స్ మాత్రమే పనిచేస్తున్నారు. యూనియన్ టెరిటరీస్లో 79,000 మందికి పోస్టులు శాంక్షన్ అయి ఉంటే 58,000 మంది మాత్రమే పనిచేస్తున్నారు. అలాగే వీళ్ళు ఏం చేశారనంటే గత 10 సంవత్సరాలలో ఎక్స్పెండిచరు ఎలా ఉంది, ఎలా పెరుగుతుంది అన్న డీటెయిల్స్ ఇచ్చారు. అన్ని ఇయర్లది కాకపోయినా కొన్ని చెప్పుకుంటే 2013-14లో 1,27,000 కోట్ల రూపాయలు ఎక్స్పెండిచర్ ఉంటే ఇప్పుడు అది 2,75,000కి పెరిగింది. హైయెస్ట్ పెరిగిందేమో 2016-17లో, ఎందుకనంటే అప్పుడు వేతన సంఘం అమలు అయినట్లుంది. అందుకని రెవెన్యూ అట్ ఎ టైము ఆ ఇయర్లో దాదాపు 1,27,000 కోట్లు 13-14 సంవత్సరంలో ఉంటే ఇక్కడ 1,82,000 కోట్లు అంటే 50,000 కోట్ల రూపాయల దగ్గర దగ్గర ఆ ఇయర్లో పెరిగింది. ఇంకా పేకి ఎంత ఖర్చు అవుతుంది, డిఏకి ఎంత ఖర్చు అవుతుంది, అలవెన్సెస్కి ఎంత ఖర్చు అవుతుంది అన్న డీటెయిల్స్ కూడా ఇచ్చారు. వీళ్ళు 2022-23లో 2,75,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకున్నాం కదా, కేంద్ర ఆర్థిక శాఖ రిలీజ్ చేసిన సమాచారం ప్రకారం బేసిక్ పే కోసం 1,66,279 కోట్లు ఖర్చు అయితే డిఏ రూపంలో 57,864 వేల కోట్లు ఖర్చు అవుతుంది. అలవెన్సెస్ రూపంలో 50,939 కోట్లు ఖర్చు అవుతుంది. ఇట్లా మొత్తం టోటల్ 10 ఏళ్ళు, గత 10 ఏళ్ళవి ఇచ్చారు.
శాతం పర్సంటేజ్ లెక్కేసుకుంటే బేసిక్ పే రూపంలో టోటల్ ఎక్స్పెండిచర్లో 60% బేసిక్ పేకి పోతే, డిఏకి 21% పోతే, హెచ్ఆర్ఏకి 5.656% పోతే, అలవెన్సెస్కి 13% ఖర్చు అవుతుంది. క్యాడర్లు తీసుకుంటారు వీళ్ళు. క్యాడర్లు అంటే గ్రూప్ గజెటెడ్ ఆఫీసర్లు, గ్రూప్ బిలో gazetted, group B non gazetted, DA ఇలా కూడా లెక్కలు వేసుకుని వీళ్ళు డీటెయిల్స్ ఇచ్చారు. అలాగే ఏ డిపార్ట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది అన్న టోటల్ ఇచ్చారు వీళ్ళు. కేవలం 2022-23 మాత్రమే తీసుకుంటే 2,75,000 కోట్లు మనం ఖర్చు అవుతుంది ఉద్యోగస్తులకి అనుకున్నాం కదా. అందులో రైల్వే శాఖకి 1,00,096 కోట్లుగా ఖర్చు అవుతుంటే, డిఫెన్స్ సివిల్ వాళ్ళకి 30,960 కోట్లు ఖర్చు అవుతుంటే, పోస్టల్ డిపార్ట్మెంట్కి 13,607 కోట్లు, హోమ్ అఫైర్స్కి 76,694 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే 2,75,000 కోట్లలో 1,00,000 కోట్లు రైల్వే శాఖకి ఖర్చు అవుతుంది. అలాగే శాంక్షన్డ్ పోస్టులు, వేకెన్సీలు కూడా ఇచ్చారు వీళ్ళు. శాంక్షన్డ్ పోస్టులు గ్రూప్ ఏలో 1,44,755 పోస్టులు ఉంటే 1,11,000 మంది మాత్రమే పనిచేస్తున్నారు. గ్రూప్ ఏ పోస్టులలో 32,776 వేకెన్సీలు ఉన్నాయి. గ్రూప్ బిలో గెజిటెడ్ ర్యాంక్ 1,18,264 శాంక్షన్డ్ పోస్టులు ఉంటే 99,000 మంది పనిచేస్తున్నారు. ఇందులో 18,700 ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ బిలో నాన్ గెజిటెడ్కి 2,96,000 శాంక్షన్డ్ పోస్టులు ఉంటే 1,97,000 పనిచేస్తున్నారు. 98,941, దాదాపు 99,000 వేకెన్సీలు ఉన్నాయి. గ్రూప్ సిలో 34,80,000 మంది, 80,000 శాంక్షన్డ్ పోస్టులు ఉంటే 26,53,000 మంది పనిచేస్తున్నారు. అలా వీళ్ళు దాదాపు 8,27,000 శాంక్షన్ ఖాళీలు ఉన్నాయి. టోటల్గా శాంక్షన్డ్ పోస్టులు 40,40,000 దాదాపు అయితే 30,61,000 మంది పనిచేస్తున్నారు. ఆ లెక్కన 9,77,000 వేకెన్సీలు ఉన్నాయి. అంటే టోటల్ శాంక్షన్డ్ పోస్టులలో 75%మే ఫిలప్ చేశారు, 25% ఇంకా వేకెన్సీలు ఉన్నాయి అని దీని ద్వారా అర్థమవుతోంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మొత్తంగా దగ్గర దగ్గర 30 లక్షల మంది ఉన్నారు, 30,04,018 మంది. యూనియన్ టెరిటరీస్లో 57,932 మంది ఉన్నారు. మొత్తంగా కేంద్ర ప్రభుత్వము, యూనియన్ టెరిటరీసు ఇవన్నీ కలిపి 30,61,000 మంది ఉన్నారు. రైల్వే శాఖలో పనిచేస్తుండేది 11,73,000 మంది, హోమ్ అఫైర్స్లో 9,84,000 మంది, డిఫెన్స్ సివిల్లో 3,33,000 మంది, పోస్టల్ శాఖలో 1,77,000 మంది, రెవెన్యూలో 1,06,000 మంది, అదర్సు 2,27,000 మంది. ఇవి యాక్చువల్గా టోటల్ శాంక్షన్లు, వర్కులు, వాళ్ళకి ఇచ్చిన జీతాలు. ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయి, మరీ ఫిగర్లు చెప్పినట్లు అయిపోతుందేమో అనుకున్నాను. ఎవరన్నా ఇంకా డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ శాఖలు, ఆ శాఖలలో ఉన్న వర్కింగ్, వాళ్ళకి బేసిక్లో ఎంత, హెచ్ఆర్ఏలో ఎంత అన్న అంశాలు ఉంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి, తెలుస్తుంది. ధన్యవాదాలు.